హాయ్ అండి, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి. మీరు పూజ ఎలా జరుపుకున్నారో నాకు కూడా కామెంట్ చేయండి. మీ అందరికీ కూడా venkateswara swamy ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను స్వామివారికి పూజ ఏ విధంగా జరుపుకున్నానో అనేది ఈ వీడియోలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికీ కూడా venkateswara swamy ఆశీస్సులు కలుగుతాయి. ఎందుకంటే నేను వెంకటేశ్వర స్వామిని ఉత్తర దిక్కును పెట్టి పూజ జరుపుకున్నాను. ఎందుకంటే నాకు చిన్న పిల్లలు తీసుకొని venkateswara swamy గుడికి పోలేం కదా ఈరోజు. ఎందుకంటే చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. అందుకోసమని నేను ఇంట్లోనే ఎర్లీ మార్నింగ్ 4:30కే లేచేసి ముందు రోజు అంతా క్లీన్ చేసుకునేసాను. ఎర్లీ మార్నింగ్ 4:30కే లేచేసి వెంకటేశ్వర స్వామికి అయితే నేను పూజ ఎలా జరుపుకున్నాను ఈ వీడియోలో అయితే మీరు కూడా నాతో పాటు చూడండి. అందరూ ఆ venkateswara swamy ఆశీస్సులు పొందండి. ఇంకొచ్చేసి నేనైతే పసుపు కుంకుమ బొట్లు అలంకరించుకునేసి అలాగే దీపారాధన కూడా చేసేసాను చూడండి. ఇక్కడ నేను ఈరోజు వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన పిండి దీపాలు కూడా వెలిగించాను. పిండి దీపాలు వచ్చేసి ఎలా తయారు చేసుకోవాలి అంటే బియ్యము కడిగేసి ఆరబెట్టుకొని దాన్ని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత బాగా నున్నగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అందులో కొంచెం నెయ్యి, ఆవు పాలు, అరటిపండు, అలాగే బెల్లం కొద్దిగా వేసి బాగా ముద్దలాగా కలుపుకుంటే బాగా వస్తాయి దీపాలు. తర్వాత నేను ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో దీపారాధన అయితే చేసుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి కొంచెం తులసి, అలాగే చామంతి పూలు, రోజా పూలతో మాల కట్టాను. అలాగే మా చెట్లో కాసిన ఎర్ర మందార పువ్వు కూడా వెంకటేశ్వర స్వామికి పెట్టాను. నాకు చాలా సంతోషమైంది, ఎందుకంటే ఈరోజు పువ్వు ఇరిగినందుకు. అండ్ అలాగే నా దగ్గర ఉన్న చిన్న venkateswara swamy, లక్ష్మీదేవి విగ్రహాలకు పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. నాకు చాలా అంటే చాలా సంతోషం వేసింది. ఇవన్నీ చేసుకోవడానికి కూడా మా అమ్మ కారణము. ఎందుకంటే అమ్మ అన్నీ తెచ్చిచ్చింది. ఎందుకంటే ఇక్కడ మేమున్న ఏరియాలో చాలా దూరం ఉన్నాయి షాపులు, అన్నీ ఒకే చోట దొరకవు. కొన్ని కొన్ని నేను తెచ్చుకోలేనివి అమ్మ తెచ్చిచ్చి నాకు సహాయం చేసింది.
స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి అయితే అభిషేకం చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఈ టయానికైతే పూజ టయానికి నైవేద్యం ఏమీ పెట్టలేకపోయాను స్వామివారికి. ఎందుకంటే ఇంకా పాపకు కూడా స్కూల్ ఉంది, స్కూల్ టయానికి రెడీ చేయాలి. పూజ అయితే బాగా జరుపుకొని అరటిపళ్ళు, పంచామృతము, అలాగే నైవేద్యం పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి పాపను రెడీ చేసే టయానికి కూడా నైవేద్యం కూడా రెడీ చేసి పెట్టేశాను. స్వామివారికి నైవేద్యం పెట్టి పాపకు కూడా తినిపించేశాను. పాపను కూడా ఆ స్వామివారి దయతో లేట్ అవుతుందేమో, బస్సు చిక్కదేమో అనుకున్నాను, కానీ ఆ venkateswara swamy దయ వల్ల బస్సు టయానికే వెళ్ళిపోయాము. ఇక్కడైతే ఈరోజు ఇంకా ఇంతటితో venkateswara swamy పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తాను స్వామివారికి. మీరందరూ కూడా హారతి కళ్ళకు అద్దుకొని వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకోండి. గుడికి పోలేనందుకు క్షమించమని ఇంట్లోనే స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకోండి. మనము ఎక్కడున్నా ఏ చోటున్నా మనస వాచ కర్మన ఆ స్వామివారిని వేడుకుంటే మనకంతా మంచి జరుగుతుంది. అదైతే నేను నమ్ముతాను, మీరు కూడా నమ్మండి. మనకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవుడిని తలుచుకోకుండా కష్టం రాకముందే ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటే మనకు కష్టం అనేది రాకుండా, ఎక్కువ కాకుండా మనకు ఆ భగవంతుడు రక్షిస్తాడు. మీరందరూ కూడా ఇలాగే ఆలోచించండి. దేవుడి ఆశీస్సులు మీకందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. Thank you for watching my videos.